నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ సవరణ బిల్లుపై ముస్లిం లీగ్తో పాటు సెక్యులర్ పార్టీలన్నీ నానా రభస చేస్తున్నాయి. అయితే కేరళ క్యాథలిక్ బిషప్ కౌన్సిల్ KCBC మాత్రం వక్ఫ్ సవరణ బిల్లుకు బహిరంగంగా మద్దతు ప్రకటించింది. దీనిపై కార్డినల్ బాసెలియోస్ క్లిమిస్, క్యాథలికోస్ బావా మార్ పోలి కన్నుకరన్, బిషప్ డాక్టర్ అలెక్స్ వడక్కుతల సంతకం చేశారు. అలాగే ఎంపీలందరూ దీనికి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి కూడా చేశారు. ఇక కేంద్ర మాజీ మంత్రి కేజే ఆల్ఫెన్సో కూడా స్పందించారు. ఈ బిల్లు చాలా తర్కబద్ధంగా ఉందని చెప్పుకొచ్చారు. అదే వక్ఫ్ బోర్డు చరిత్రను చూస్తే పూర్తి అశాస్త్రీయంగా ఉందని అర్థమైపోతుందన్నారు. వక్ఫ్ బోర్డుతో చాలా కొద్ది మంది మాత్రమే లాభపడ్డారని ఆల్ఫోన్స్ విమర్శించారు. కేవలం ఓ మతపరమైన బోర్డుగానే ఉందని, అలాగే బోర్డులో ఉన్న విభేదాలను కూడా తొలగించేందుకు కేంద్ర సవరణ బిల్లును తేవాలనుకుందని వివరించారు. మునంబంలో వక్ఫ్ బోర్డు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోందని, వందల ఎకరాల భూమిని యథేచ్ఛగా క్లెయిమ్ చేసుకుంటుందన్నారు. ఇలాగే కొనసాగితే రేపు పార్లమెంటు భవనం కూడా వక్ఫ్ ఆస్తే అంటారని కళ్ళు తెరుచుకొని చెప్పిండ్రు. హిందువుల దగ్గరకు వచ్చేసరికి ఉమ్మడి శత్రువు, ఆధిపత్య పోరు దగ్గరకు వచ్చేసరికి ఎవరికి వారం అని అన్నట్టుగా ఉండడం ఈ క్రిస్టియన్ ముస్లిమ్స్కి సంబంధించి చాలా పరిపాటి మనం చూస్తూనే వచ్చాం. ఏదేమైనా కానీ కేరళలో క్రిస్టియన్ అమ్మాయిల మీద జరుగుతున్న లవ్ జిహాద్ కానీ, ఎస్పెషల్లీ నువ్వు క్రిస్టియన్ అమ్మాయిలు అని చెప్తున్నవి తప్పక, ఏ అమ్మాయినా అమ్మాయే కదా అంటే, నిజంగా ఈరోజు హిందూ అమ్మాయిల విషయంలో జరుగుతున్నప్పుడు ఏ క్రిస్టియన్ సంస్థ స్పందించలేదు, ఏ క్రిస్టియన్ నాయకుడు స్పందించలేదు. కానీ కేరళలో క్రిస్టియానిటీ పాపులేషన్ ఎక్కువ. ఈ నేపథ్యంలో క్రిస్టియన్ ఆస్తుల మీద, క్రిస్టియన్ అమ్మాయిల మీద ఈ జిహాదీలు జరుగుతున్న నేపథ్యంలో ఈ రోజు వీళ్ళు వక్ఫ్ బోర్డు సవరణకు మద్దతు ఇచ్చారు. అదే మిగిలిన రాష్ట్రాలలో కూడా వక్ఫ్ బోర్డు సవరణకు సంబంధించి ఇదే రకంగా ఆయా రాష్ట్రాలలో ఉన్న క్రిస్టియన్ సంస్థలు మద్దతిస్తాయా అంటే ఇవ్వవు. ఎందుకు అనంటే మళ్ళీ చెప్తున్నా కదా, ఇద్దరికీ ఉమ్మడి శత్రువు మనమే. కానీ ఆధిపత్య పోరు దగ్గరకు వచ్చినప్పుడే ఒకళ్ళ కోసం ఒకళ్ళు పోటీ పడుతుంటారు. కావాలంటే ప్రపంచంలో చాలా దేశాలు చూడండి, ఇది నిజమా కాదా అని తెలుస్తుంది. దీని వెనక ఏముంది అనేది అర్థమవుతుంది కదా. సరే, ఏం పెట్టుకున్నా వాళ్ళ వెనక ఏమున్నా ఇది ఒకటి మంచి పరిణామంగానే చెప్పుకోవచ్చు. వక్ఫ్ సవరణ జరగాల్సిందే, దానికి మద్దతు భారీ ఎత్తునగా రావాల్సిందే. మద్దతు తెలుపుతున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మద్దతు తెలుపని వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి, రేపు మీ ఆస్తికి కూడా ముప్పు రావచ్చు, మీ అమ్మాయిలకు కూడా ముప్పు రావచ్చు, మీకు కూడా ముప్పు రావచ్చు. కాబట్టి ఆలోచించకుండా వక్ఫ్ సవరణ అనేది ప్రతి భారతీయుడికి కూడా అవసరమని ఆలోచిస్తూ ఆ వక్ఫ్ సవరణకు సంబంధించి మద్దతు తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much. But subscribe చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచడానికి, మాకు మరింత బలాన్ని ఇవ్వడానికి కారణమవుతుంది. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ల వల్ల మన వీడియోస్ వైరల్గా మారతాయి. షేర్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి విషయాల్ని అందరూ తెలుసుకోగలుగుతారు.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలవండి. ప్రతిరోజు అడుగుతుందే, దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయాలు కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని అనుక్షణం ఆలోచనలు చేస్తూ కష్టపడుతూ శ్రమిస్తున్న మాకు చాలా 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 సహకారం అందినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం అనుక్షణం పోరాటం చేస్తున్న ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.